పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం 500 సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు 1928 నుండి 1945 వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్యశతకాలు సుమారు 50 వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం. స్వప్రకాశుండు విజ్ఞాన సత్యనిత్యుడగుచున్ ఆధార శూన్యుడునైన ఆత్మస్వాత్మభావంబుచే పరమాత్మయగును కలుషగత వేషభూష ఆఖైలలీష. స్వయముగా ప్రకాశించునది, అనుభవ అజ్ఞానమునకు అందునది, స్వయముగా ప్రకాశించునది, అనుభవ జ్ఞానమునకు అందునది, యథార్థమైనది, ఎల్లప్పుడూ ఉన్నది, ఏ ఇతరమైనది ఆధారముగా లేనిది అయిన ఆత్మ నేను బ్రహ్మస్వరూపుడనను చింతనచే పరమాత్మయగును. నాకు వ్యతిరేకమై ఉన్న లోకములును ఈశ్వరాకాశ జీవులనేవి లేవు కాన వీనిని నంటని జ్ఞాని నేను కలుషగత వేషభూష ఆఖైలలీష.
నాకు వేరుగా ఉన్న లోకములు గాని, ఈశ్వరుడు గాని, ఆకాశము గాని, జీవులు గాని లేవు. అయినను వీనిని అంటని జ్ఞానిని నేను. కాకి నేత్రంబువలే జ్ఞాని కర్మలందు జ్ఞానతురియ సమాధిని జ్ఞానమందు వనరు ఇరు భాష మాట్లాడు వానివలెను కలుషగత వేషభూష ఆ ఖైలలీష. కాకినేత్రం ఒకేసారి ఇరువైపులా చూచినట్లు, ఒకే వ్యక్తి ఇరు భాషల్లో మాట్లాడినట్లు జ్ఞాని ఐహిక కర్మలయందు జ్ఞానతురీయ సమాధిలో జ్ఞానము పొందుటయందును సమానముగా ఒప్పియుండును.